ఓ రిమషటరవస్యతరవస్య ఓ రబాలస్య షకటరబలరతో రబాలస్య తరవస్య మషంతరబలరబ రిమశకరబలస్య తురబొషో రబాలస్య ఠారస్య ఠోరోలోస్య బొరకు రబాలస్య ఠోరోబొస్య ఠారహ తురురురు రబాలస్య ఠారహస్కో థోరోమశకటరబు రబాలస్య ఠరవస్య రబలరఖరబ రబలస్య రహందు రోకోలోస్య రో రబాలస్య బ్రహండు రుకటే మస్య ఠరలరో రబస్య బ్రహస్కో తుర్యాంతరమస్య తొరొరొరో ఓ రిఖబటరి మషేకే అసరవు రబషకటురో లస్యాతర మస్యాటరబో ఓ రబలస్యాతర బర కలర తురబస్య తురురురురురు రబస్య రమషకటురలస్య తరబు ఓ రిమశంతర మషకలస్య తరబో శకో ఓ రబస్య తర మషకేరియాస్కలరబో ఓ రెబస్య తర మఠరలరస్య తరబో రబస్య తర రుఖటురియసెకే. కీర్తన తొంభై ఒకటవ అధ్యాయము మనం ధ్యానం చేసుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటివేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించు తెగులుకైనను, రబా షాబారారారా మధ్యాహ్నమందు పాడు చేయు రోగముకైనను నువ్వు భయపడకుందువు. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయం నీ యొద్దకు రాదు. నువ్వు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని రవషకతరవ యెహోవా నీవే నా ఆశ్రయమని నువ్వు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు.
రవ శకరబల తురబో. నీకు అపాయమేమియూ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. రాషబ రహస్యఠరమశకలోరబో రబాస్యఠరరాతు రిమాంఠరలాస్యథరబోషో ఓ రిఖాఠరమశకెరే బాలాస్యతోరోరోసే ఓ రబాషంఠరరాస్యతోరొకోటోరబోష ఓ రబాస్యంతరమశకటోరలస్యతరబోషకో రబాబా. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించున్నాడు గనక నేను అతను తప్పించెదను. రాఠామశ్యాక రబలస్య బృహస్య తరమో రబస్య తర కఠరవస్య తరబలస్య టొరోరోరోరో. అతడు నా నామం ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతను తృప్తిపరిచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. రబ షకట రమ షకెలియస్క రబ రబో ఓ రెబ షకట రమ షకటోరోలో రబ రబో ఓ రెమ షకట రబ స్యత రబో రెబ బాబా బాబా షకట రల స్యట రమషో ఓ రెబ స్యత రబ షకట రబ ల స్యత రబ షకరల రబో రబ బాబా బాబా షకట రబ రబ బాబా రిఖాస్యత రబ లస్యట రబ షకరబ లబోషే. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థన చేస్తాము. Thank you Lord, thank you Jesus, thank you Jesus. Oh thank you Holy Spirit. Rama షకట రబల తురబో రబాబాబా షకట రబల స్యతరరోరో ఓ రెమ షకటొరెలెరే స్యటరబో షరెలెరియాసో ఓ రబాబాబా షకరబల తురబో షకెరి మారల రబో ఓ రబాబాబాబా రఖతురబా. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో మీరు ఇచ్చినట్లయితే మీ గురించి మేము ప్రార్థన చేస్తాము. రవ శకరల స్యత రమ శకటరల రథో ఓ రబ శకటర రబతురియా.
Thank you Lord, thank you Jesus, thank you Jesus. రబ శక రబ శకితిరియాల రబ శకితిరియా తరబ రబ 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 బబ. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకును నా దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయనని విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. రబా శక రబలస్యత రబ శకత రబలస్యే. దేవుడు నిన్ను వేటగాని ఉరిలో నుండి నిన్ను విడిపిస్తున్నాడు. నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నిన్ను రక్షిస్తున్నాడు. రబాలస్యతరమశకలస్యతరబో. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన రెక్కల క్రింద ఆరోగ్యం ఉన్నది. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం ఉన్నది. యేసుక్రీస్తు నీడన నీకు ఆరోగ్యం ఉన్నది. యేసుక్రీస్తు రబ శక రబలబ నీకు రక్షణ దుర్గముగా ఉంటాడు. నువ్వు ఏదైనా ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు ఏదైనా ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటావు, లేకపోతే వర్షం వస్తున్నప్పుడు ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటావు, బాగా ఎండొస్తున్నప్పుడు నీడకు వస్తావు. అట్లా నీ శ్రమలలో యేసుక్రీస్తు నీకు ఆదరణగా ఉంటాడు. యేసుక్రీస్తు ఆ రెక్కల నీడన నీకు ఆశ్రయం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. ఆయన నీకు రక్షణకర్త అయి ఉన్నాడు. రబా శక రబాల స్యత రబలు శకిరి మాంతర రబా. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణంకైనను, చీకటిలో సంచరించి తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోమకైన రోగముకైనను నువ్వు భయపడకుందువు. నువ్వు రోగము గురించి భయపడనవసరం లేదు, వ్యాధుల గురించి భయపడనవసరం లేదు, తెగులు గురించి భయపడనవసరం లేదు. ఎందుకనంటే నీలో ఉన్నది జీవము కలిగిన దేవుడు, నీతో ఉన్నది జీవము కలిగిన దేవుడు. జీవము కలిగిన దేవుణ్ణి నువ్వు ఆశ్రయించావు గనక, ఆయన రెక్కల నీడకు నువ్వు వచ్చావు కనుక నువ్వు దేని గురించి భయపడనవసరం లేదు. భయాన్ని నువ్వు వెళ్ళగొట్టడమే నువ్వు చేయాల్సిన పని. నీలో నుంచి భయాన్ని వెళ్ళగొట్టు. యేసుక్రీస్తు అనే రక్షణ దుర్గము కిందకి నువ్వు వచ్చినట్లయితే ఆయన రెక్కలు నీకు ఆశ్రయాన్ని ఇస్తాయి. రబా షకట రబా స్యత రబో రబల స్యత రబో. నీ ప్రక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రానే రాదు. రబాల స్యతర మషకటర ఆమేన్. రబాల స్యత రబా.
యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. రబలబ శకేతిరబ. యేసుక్రీస్తుని నీకు సొంత రక్షకుడిగా అంగీకరించినట్లయితే, ఆయన యొక్క ఆశ్రయముగా నువ్వు ఆయన ఆశ్రయించినట్లయితే నీకు ఏ అపాయము రాదని లేఖనం సెలవిస్తుంది. నీకు ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలను ఆజ్ఞాపించును. రబాల శాటరమ శారబర సటరబ రబల శాటర మశకరబలతో రబబబ శకరబల శాటరబ రబ రబ. నీ పాదములకు రాయి తగులకుండా, నీ పాదములకు రాయి తగులకుండా రబ శటరబ శకితి వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. నువ్వు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతను తప్పించెదను. దేవుని గనక నువ్వు ప్రేమించినట్లయితే, దేవునికి గనక నువ్వు విధేయత చూపించినట్లయితే నీ శ్రమలన్నిటిలో నుంచి ఆయన తప్పిస్తాడు, నీ బాధల నుంచి నేను తప్పిస్తాడు. ఆయన నీకు సహాయకుడిగా ఉంటాడు. ఇప్పుడు మన చుట్టూ సముద్రం ఉన్నా కొంచెం తాగడానికి కూడా అది ఉపయోగపడదు, ఒక్కొక్కటి నీళ్లు తాగడానికి ఉపయోగపడదు. అట్లనే మన చుట్టూ జనం ఉన్న కొన్ని పరిస్థితుల్లో వారు మనల్ని ఒంటరి వాళ్ళని చేసేస్తారు, మనకు ఉపయోగపడరు వాళ్ళు. కానీ అదే దేవుని నువ్వు ఆశ్రయించినట్లయితే, దేవుని నువ్వు ప్రేమించినట్లయితే, దేవుడున్నాడని నీ హృదయములో నువ్వు గ్రహించినట్లయితే దేవుడు నీకు సహాయకుడిగా ఉంటాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతను తప్పించెదను అంటున్నాడు ఆయన. అలాగే అతడు నా నామం ఎరుగునివాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను అంటున్నాడు. అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను. నీవు ఏ శ్రమలో ఉన్నా కానీ దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. నీ అవమానాల నుంచి విడిపిస్తాడు, నీ సమస్యల నుంచి విడిపిస్తాడు, నీ ఇబ్బందుల నుంచి విడిపిస్తాడు. నీ యొక్క పరిస్థితులన్నిటినీ సరళము చేసి ఏం చేస్తాడంటే నిన్ను గొప్పగా చేస్తాడు అన్నమాట. నువ్వు ఎవరు నమ్ముకున్నావో తెలుసా? సజీవుడైన దేవుని నమ్ముకున్నావు, జీవము కలిగిన దేవుని నమ్ముకున్నావు అని ఆయన నీ పక్షంగా వచ్చి ఏం చేస్తాడంటే నీ నువ్వు నమ్ముకున్న దేవుడు గొప్పవాడని ఆయన నిరూపించుకుంటాడు అన్నమాట. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, విడిపించి అతను గొప్ప చేసేదన్నాడు. శ్రమల్లో మనుషులు మనకు తోడై ఉండరు. ఏదైనా అప్పులు అవుతే గనక ఓ ఇతడు నన్ను డబ్బులు అడుగుతాడేమో అనుకుని దూరం అయిపోతారు. రోగం వస్తే కనుక ఈ రోగం నాకు అంటుకుంటుందేమని దూరం అయిపోతారు. లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా కేసులు ఇరుక్కుంటే నాకు నా పరువు పోతుందని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను. ఏ అవమానంలో పోయావో, ఏ సమస్యలు ఇరుక్కుపోయావో, లేకపోతే ఏ ఇబ్బందులు ఇరుక్కుపోయావో, నువ్వు శ్రమలో ఉన్నావు కదా, ఆ శ్రమను చూసి దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. శ్రమను చూసి దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. మనుషులు వదిలిపెట్టేస్తారు. ఏదైనా కేసులో ఉన్నా వదిలిపెట్టేస్తారు. ఈ కేసులో ఉంటే నాకు అవమానం వస్తుందని వదిలిపెట్టేస్తారు. ఇంకో సమస్యలో ఉంటే వదిలిపెట్టేస్తారు. రోగం వస్తే ఆ రోగం అమ్మో నాకు అంటుకుంటుందేమని వదిలిపెట్టేస్తారు. లేకపోతే ఇది ఒక అవమానకరమైన పని ఒకవేళ జరగనిది జరిగినట్లయితే అది ఏం చేస్తారంటే నాకు ఇది చుట్టుకుంటుందని వదిలిపెట్టేస్తారు. శ్రమలో మనుషులు వదిలిపెట్టేస్తారు. కానీ దేవుడు ఏమన్నాడంటే, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. తోడేంటమే కాదు, అతన్ని విడిచి గొప్ప చేస్తానంటున్నాడు దేవుడు. కాబట్టి నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్లయితే, దేవుడు ఉన్నాడని నీ హృదయములో నువ్వు గ్రహించినట్లయితే, దేవుడు నీకు మేలు చేస్తాడని నువ్వు ఆయన యందు విశ్వసించినట్లయితే, దేవుడు నిన్ను విడిపించి, నువ్వే శ్రమలు ఉన్నప్పటికీ, ఏ బాధలు ఉన్నప్పటికీ నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేయడానికి సమర్థుడు. నజరేయుడైన యేసుక్రీస్తు నీ కోసము, నా కోసం, ఈ మానవులందరి కోసము మన మీద ఉన్నటువంటి ఒక పాప భారాన్ని తీసివేయడానికి, ఆ పాపానికి చెల్లించాల్సిన వెలను చెల్లించడానికి యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల కిందట శిలువలో తన యొక్క రక్తాన్ని చిందించి, గాయపడి, సిలువేయబడి, మరణించి, మూడో రోజున తిరిగి లేచి సజీవుడిగా లేచి ఆయన దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. నువ్వు ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వసించినట్లయితే నువ్వు నీ శ్రమల నుంచి విడిపించబడతావు. ఆయనకు చోటించినట్లయితే నీ బ్రతుకు అన్ని విధాల ఆశీర్వాదకరంగా ఆయన చేయడానికి నెమ్మదినిస్తాడు, సమాధానం ఇస్తాడు. నువ్వు దేవునితో సమాధాన పడుతున్నట్లయితే, దేవునితో నెమ్మది కలిగినట్లయితే, ఇదిగో దేవుడు నిన్నేం చేస్తాడంటే దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరుస్తాడు. దీర్ఘాయువు చేత నిన్ను తృప్తిపరుస్తాడు. నా రక్షణ అతనికి చూపించేదని అంటున్నాడు. నా రక్షణ అతనికి చూపిస్తాను. ఇంకోటి ఏమంటున్నాడంటే దీర్ఘాయువు చేత అతను తృప్తిపరుస్తాను. హఠాత్ మరణాలు ఉండవు.
నీ జీవాన్ని ఏం చేస్తాడంటే పెంచుతాడు, దీర్ఘాయుష్నిస్తాడనమాట. దేవుణ్ణి ప్రేమించడం వల్ల ఉన్న ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి, ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఏమంటున్నాడు చూడు, అతడు నన్ను ప్రేమించున్నాడు కనుక నేను అతను తప్పించేదను, ఏ శ్ర ఏ ఆపదలో నన్ను తప్పిస్తానంటున్నాడు. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిస్తానంటున్నాడు. తర్వాత వచ్చేసరికి అతడు నా నామం ఎరుగునివాడు కనుక నేను అతను ఘనపరిచేదని అంటున్నాడు. ఆయన నేను ఘనపరుస్తానంటున్నాడు. తర్వాత ఆ శ్రమలో నేను అతనికి తోడై ఉండి అతన్ని విడిపించి అతను గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత తృప్తిపరుస్తానంటున్నాడు. ఇటువంటి మేలు ఎవరైనా చేయగలరా మనకి? దేవుడు ఒక్కడే మేలు చేయగలడు. దేవుడు ఒక్కడే మంచివాడు. అన్ని వేళల అన్ని సమయాల్లో దేవుడు మంచివాడు. అన్ని వేళల అన్ని సమయాల్లో దేవుడు మంచివాడు. దేవుని యందు నువ్వు విశ్వసించినట్లయితే, దేవుని పట్ల నువ్వు ఒక దృష్టి కలిగి ఉన్నట్లయితే, దేవుడు నాకు తోడై ఉన్నాడని నువ్వు ఒక విశ్వాసముతో ఆయన వైపు చూచినట్లయితే, నువ్వే శ్రమలో ఉన్నప్పటికీ అతను విడిపించడానికి సమర్థుడు. ఆయన విడిపించడానికి సమర్థుడు. దేవుడే డైరెక్ట్గా అంటున్న స్టేట్మెంట్ ఇది. కీర్తన రాసినటువంటి గ్రంథంలో తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగు వచనంలో అంటున్నాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక. దేవుడే స్టేట్మెంట్ ఇస్తున్నాడు, డైరెక్ట్గా దేవుడే అంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతన్ని తప్పించేదని అంటున్నాడు. అది ఏ సమస్యలు ఉన్నప్పటికీ, ఏ ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఏ కోర్టు కేసులు ఉన్నప్పటికీ, ఏ సమలు, ఏ శ్రమలు, ఏ విధానాలు బంధింపబడినప్పటికీ నేను అతను తప్పిస్తాను, అతను నన్ను ప్రేమిస్తున్నాడు అంటున్నాడు దేవుడు. దేవుడే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. తర్వాత వచ్చేసరికి అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతని గర్వపరిచేదాను. దేవుని నామాన్ని నువ్వు ఎరగాలి. దేవుని నామం ఇక్కడేముంది? భూలోకంలో ఏముంది ఆయన నామం? ఈ కాలంలో ఏముంది ఆయన నామం? నజరేయుడని యేసుక్రీస్తు అనే నామాన్ని నువ్వు ఎరగాల. నజరేయుడని యేసుక్రీస్తు నామాన్ని నువ్వు ఎరుగునప్పుడు అతన్ని దేవుడు ఏం చేస్తాడంట? నిన్ను ఘనపరుస్తాడంట. అట్లాగే ఆ నామం పేరట నువ్వు ప్రార్థన చేసినట్లయితే అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదని అంటున్నాడు. మనిషి కాదు మాట్లాడేది, దేవుడే డైరెక్ట్గా నీతో మాట్లాడతానంటున్నాడు. దేవుడే నీతో సంభాషిస్తానంటున్నటువంటి లేఖనం మనతో ఇలా మాట్లాడుతుంది. మళ్ళీ శ్రమలో ఉన్నాడా? ఆ శ్రమ నుంచి, ఆ శ్రమలో నేను అతను తోడై ఉంటానంటున్నాడు. ఒక మాట నాతో చెప్పండి, అప్పుల్లో ఉన్నాడు వ్యక్తి, నేను కట్టాల్సి వస్తుందేమో అని ఏం చేస్తాడు? ఖచ్చితంగా వేరైపోతారు. ఏదైనా రోగం వచ్చిందనుకో, అమ్మో ఈ రోగం నాకు అంటుకుంటుందేమో, ఎందుకు వచ్చిందిలే అని తప్పుకుంటారు. ఏదైనా కోర్టు కేసు, పోలీస్ కేసులు వచ్చినాయి అనుకో, మనుషులు ఏమనుకుంటారు? ఖచ్చితంగా అక్కడి నుంచి తప్పించుకుంటారు. ఎందుకనంటే ఈ అవమానం మాకు చుట్టుకుంటుందేమో, మా ఇలాంటి ఇలాంటి విషయాలు మేము ఎప్పుడు తలదూర్చలేదని వాళ్ళు ఏం చేస్తారు? వెళ్ళిపోతారు. కానీ శ్రమలో కూడా దేవుడు ఏం చేస్తానంటున్నాడు? తోడై ఉంటానంటున్నాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉంటానంటున్నాడు. ఇటువంటి ఆదరణకరమైన మాట మనం ఎవరి దగ్గర నుంచి పొందుకోగలం? దేవుని దగ్గర నుంచి పొందుకుంటాం. దేవుడు మాత్రమే ఇటువంటి ఆదరణకరమైన మాటను ఇవ్వగల సమర్థుడు ఆయన. నీ సమస్యలను తీర్చగల సమర్థుడు ఆయన. నీ వ్యాధిని కుదిర్చి బాగు చేయగల సమర్థుడు ఆయన. నజరేయుడని యేసుక్రీస్తు తనకున్నదంతయు అమ్మి పొలం కొన్నాడంట. ఎందుకనంటే ఆ పొలంలో దాచబడిన ధనం ఉందని. ఆ లోక పొలం అంటే ఏమి కాదు, లోకము. లోకములో ఉన్న ధనం అంటే ఎవరో కాదు, నీవే. నువ్వు ముత్యము లాంటి వాడు దేవునికి, నువ్వు విలువైన వాడు దేవుని దృష్టిలో. లోకము దృష్టిలో నువ్వు ఒకవేళ ఒకవేళ నిన్ను ఎవరు గౌరవించట్లేదేమో, నిన్ను అవమానపరుస్తున్నారేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రం నువ్వు చాలా చాలా విలువైన వాడు. ముత్యము వెలపెట్టి కొనుక్కున్నాడు నిన్ను, వెలపెట్టి కొనుక్కున్నాడు నిన్ను ఆయన. ప్రాణం పెట్టి కొనుక్కున్నాడు, ప్రాణం పెట్టుకున్నాడు. దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడంటే తన ప్రాణాన్నైనా సరే ఇచ్చేసి కొనుక్కుని అంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన నిన్నెప్పటికీ విడవడు, ఎడబాయడు, ఎన్నడూ నిన్ను విడవడు, ఎడబాయడు. నీ శ్రమలోని ఆయన, నీ శ్రమలో ఆయన నీకు తోడై ఉండి నిన్ను నడిపించడానికి ఆయన సమర్థుడు, సమర్థుడు, సమర్థుడు. తొంభై ఒకటో కీర్తన ఈరోజు మనం ధ్యానం చేసాము. దేవుని చిత్తమైతే రేపొద్దున వేరే ఒక కీర్తన ధ్యానం చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. God bless you, God bless you, God bless you. Praise the Lord.